Morning friends, coding decoding మరొక ప్రాబ్లం చూద్దాము. If 12 is equal to 13, 13 is equal to 21, 14 is equal to 41, 15 is equal to 79, then 16 is equal to how much? Options మనకి 131, 141, 125, 169 ఇచ్చారు. ఇప్పుడు ఏమన్నారు? 12 is equal to 13 అన్నారు. అంటే 12ని ప్లస్ 1 చేస్తే మనకి 13 వస్తుంది. సెకండ్ ఏమన్నారు మనకి అంటే 13 is equal to 21 అన్నారు, అవునా? సో 13 is equal to 21 ఎప్పుడు వస్తుందంటే 13 plus 8 is equal to మనకి 21 వస్తుంది, ఓకేనా? అట్లాగే మనకి ఏంటి next 15 is equal to 79 అన్నారు, అవునా? సో 15కి ఎప్పుడు ఏది కలిపితే మనకి 79 వస్తుంది అని అంటే మనకి, సో సారీ 14 అయిపోయింది మనకి, ఇంకా 14 అవ్వలేదు కదా, సారీ 14 is equal to 41 ఉంది కదా. సో 14 is equal to 41 ఎప్పుడు కలిపితే 14 ప్లస్ 27 చేశారనుకోండి, అప్పుడు మనకి 41 వస్తుంది. నెక్స్ట్ 15 is equal to 79 కదా, 15కి ఎంత కలిపితే 79 వస్తుంది అంటే 64 కలిపితే మనకి 79 వస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, 1 కలిపారు కాబట్టి 1 క్యూబ్, ఇక్కడ 8 అంటే ఏంటంటే 2 క్యూబ్, 2 క్యూబ్ని యాడ్ చేశారు, ఇక్కడ 3 క్యూబ్ని యాడ్ చేశారు, ఇక్కడ 4 క్యూబ్ని యాడ్ చేశారనమాట. సో మరి నెక్స్ట్ నెంబర్ మనకి ఎంత? 16 is equal to how much అన్నారు. అంటే 16కి ఇప్పుడు ఎంత ఏ క్యూబ్ కలపాలి? 1 అయిపోయింది, 2 cube, 3 cube, 4 cube, 5 cube కలపాలన్నమాట, ఓకేనా? సో 5 క్యూబ్ కలిపితే మనకి 5 ఏనా? 1 2 3 4 5 cube. So 5 cube అంటే ఎంత మనకి? 16 ప్లస్ 125 కదా. సో 125. సో 16 ప్లస్ 125 అంటే ఎంత? 125 16 అంటే 11, 141. 141 ఎక్కడ ఉంది? ఆప్షన్ బిలో ఉందన్నమాట, ఓకేనా? సో ఇది. Thank you.